ఇక డీటెయిల్స్ చూస్తే భవిష్యత్ తరాన్ని కాపాడుకునేందుకు సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని మంత్రి పొన్నం పిలుపునిచ్చారు. కొత్తపల్లి మండలం చింతకుంట శాతవాహన యూనివర్సిటీ ప్రాంగణంలో నిర్వహించిన 75వ వన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పొన్నం అధికారులు, కార్పొరేటర్లతోటి కలిసి మొక్కలు నాటారు. వన మహోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపాదికన చేపడుతోందన్నారు. పొన్నం భవిష్యత్తు తరాన్ని కాపాడుకునేందుకు పర్యావరణ పరిరక్షణకు, కాలుష్య నియంత్రణకు తప్పనిసరిగా మొక్కలు నాటాలని సూచించారు. ప్రతి ఇంట్లో 6 మొక్కలు విధిగా నాటాలని, వాటి సంరక్షణకు బాధ్యత తీసుకోవాలన్నారు. గ్రామాల్లో అవసరమైన పూలు, పండ్ల మొక్కలను అధికారులు అందిస్తారని తెలిపారు. ప్రజల సహకారంతోనే మొక్కలు సంరక్షణ సాధ్యమవుతుందని చెప్పారు. యూనివర్సిటీలో ఉన్న ఖాళీ స్థలం మొక్కలు నాటేందుకు అధికారులు, విద్యార్థులు, సిబ్బంది కృషి చేయాలని, వాటిని కాపాడాల్సిన బాధ్యత కూడా ఉందని తెలిపారు. karimnagar జిల్లాలో 43 లక్షల మొక్కల పెంపకానికి ప్రభుత్వం లక్ష్యంగా విధించిందని తెలిపారు. ఇక వివిధ శాఖల అధికారులు, మాజీ ప్రజా ప్రతినిధులు, ప్రజలు అందరూ పెద్ద ఎత్తున మొక్కలు నాటాలని సూచించారు. మొక్కలు నాటడం ప్రభుత్వ కార్యక్రమమే కాకుండా ప్రజలు తమ బాధ్యతగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రతి మొక్కకు అధికారులు జియో ట్యాగింగ్ చేయాలని సూచించారు.
వాతావరణ కాలుష్యాన్ని బ్యాలెన్సింగ్ చేయాలంటే పారిశుద్ధ లేదా కాలుష్య నివారణను కాపాడుకోవాలంటే ఈరోజు చెట్లు నాటడం చాలా అవసరం ఉంది. ఈరోజు ఇప్పుడే చెప్తా ఉన్నారు గౌరవ ప్రఫుల్ దేశాయ్ గారు, ఇంటికి అవసరమైనటువంటి పండ్ల ఇతర మొక్కల్ని కూడా ఇస్తాము, ప్రతి ఇంటికి 6. ఎవరైనా మీ సంబంధిత దగ్గర ఉన్నటువంటి అధికారి దగ్గర నుంచి తీసుకోవచ్చని చెప్తా ఉన్నారు. మనమే ఇంటికి వెళ్ళి ఇస్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి వీటిని దయచేసి మీ ఇంట్లో కనీసం 6 మొక్కల్ని పెట్టి నాటి వాటిని కాపాడుకునే విధంగా బాధ్యతలు ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరికీ కలిసి తీసుకోవాలని కోరుతా ఉన్నా ఈ వన మహోత్సవ దినోత్సవం సందర్భంగా. ఇప్పటికి 43 లక్షల టార్గెట్ ఈ జిల్లాలో చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా విధిగా మొక్క నాటాలి. రాజకీయాలు ప్రధానమంత్రి గారు తల్లి గారి పేరు మీద పెట్టుకుంటా ఉన్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కుటుంబ సభ్యుల పేరు మీద పెట్టుకుంటా ఉన్నారు, ఇంకా స్నేహితుల పేరు మీద పెట్టుకోవచ్చు, లేదా సొంతంగా భవిష్యత్ తరాన్ని కాపాడాలని ఆలోచించే ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్కలు నాటడం మన జీవితంలో భాగస్వామ్యం కావాలి, ఇది ఒక అంశం కావాలనే ఆలోచనతో ఈరోజు కార్యక్రమం జరుగుతోంది. ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు ప్రభుత్వ ప్రకారంగా చెట్ల పంపిణీ, మొక్కల పంపిణీ కావచ్చు, లేదా కార్యక్రమాలు తీసుకున్నప్పటికీ కూడా ప్రజల సహకారం లేదు సాధ్యం కాదు.
మా ప్రభుత్వ సైడ్ నుంచి కూడా ఫార్మర్స్కి ఈ మొక్కలు తీసుకోవడానికి కూడా ఒక ఆర్థిక సాయం కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఒక ఎగ్జాంపుల్ అంటే ఒక మ్యాంగో చెట్లు మీరు ఫార్మర్స్ ఎవరైనా పెట్టుకోవాలంటే ప్రభుత్వ సైడ్ నుంచి కూడా మనకు ఈ మ్యాంగో చెట్లకి ఇంత రేటు అన్నది ఒక రేటు ఉంటుంది. ఈ కోకోనట్ చెట్లు పెట్టుకోవాలంటే కూడా దానికి కూడా మనము ఆర్థిక సాయం ఇవ్వడం జరుగుతుంది. అది మీరు మీ ఎంపీడీఓ ఆఫీస్లో ఒక మనకి రిక్వెస్ట్ పెట్టుకుంటే మీ పొలంలో కూడా మీ బండ్ ప్లాంటేషన్ కావచ్చు, ఎక్కడైనా కూడా కావచ్చు. సో అది కూడా మనము మీ దగ్గర మీకు సహాయం చేయడం ప్రభుత్వ ద్వారా చేయడం జరుగుతుంది. సో ఇట్లాగే ఇక మళ్ళీ మనము డిపార్ట్మెంట్ హార్టికల్చర్ సైడ్ నుంచి కూడా హార్టికల్చర్లో మీరు ఏమైనా ప్లాంటేషన్ పెట్టుకోవాలంటే కూడా మనకి ప్రభుత్వ సైడ్ నుంచి కూడా ఆర్థిక సహాయం ఇవ్వడం జరుగుతుంది.